om shanti. మురళి తారీఖు జూలై 8, 2025. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీ జీవితం అత్యంత అమూల్యమైనది. ఎందుకంటే మీరు శ్రీమతానుసారం విశ్వ సేవ చేస్తున్నారు. ఈ నరకాన్ని స్వర్గంగా మారుస్తారు. ప్రశ్న: సంతోషం అదృశ్యమయ్యేందుకు కారణమేది? దాని నివారణ ఏది? జవాబు: సంతోషం అదృశ్యమయ్యేందుకు కారణాలు: 1. దేహాభిమానం. 2. మనస్సులో ఏదైనా సంశయం ఉత్పన్నమవుతే సంతోషం అదృశ్యమవుతుంది. అందుకే ఎప్పుడైనా ఏదైనా సంతోషం ఉత్పన్నమవుతే వెంటనే బాబాను అడగండి. దేహి అభిమానులుగా ఉండే అభ్యాసం చేస్తే సదా ఖుషీగా ఉంటారని బాబా సలహానిస్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, స్థూల సూక్ష్మ సేవలు చేసి అపారమైన సంతోషాన్ని అనుభవం చేయాలి, చేయించాలి. నడవడికలు మరియు ఆహార పానీయాలు చాలా రాయల్గా ఉండాలి. రెండో పాయింట్, అమరలోకంలో శ్రేష్ఠ పదవిని పొందేందుకు పవిత్రంగా అవడంతో పాటు దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. నేను బాబాను ఎంత స్మృతి చేస్తున్నాను? అవినాశీ జ్ఞానరత్నాల సంపాదన ఎంత చేస్తున్నాను? ధారణ అయ్యేందుకు చెవులు పవిత్రంగా అయ్యాయా అని లెక్కాచారం చూసుకోవాలి. వరదానము: సేవ చేస్తూ స్మృతి యొక్క అనుభవాల రేస్ చేసే సదా లవ్లీన్ ఆత్మాభవ. వివరణ: స్మృతిలో ఉంటారు, కానీ స్మృతి ద్వారా ఏ ఏ ప్రాప్తులు జరుగుతాయో ఆ ప్రాప్తుల అనుభూతిని ముందుకు తీసుకెళ్తూ వెళ్ళండి.
దానికోసం ఇప్పుడు విశేషంగా సమయాన్ని, అటెన్షన్ను ఇవ్వండి. తద్వారా వీరు అనుభవాల సాగరంలో మునిగిపోయిన లవ్లీన్ ఆత్మ అని అర్థమవ్వాలి. ఎలాగైతే పవిత్రత, శాంతుల వాతావరణం అనుభవం అవుతుందో, అలా వీరు శ్రేష్టమైన యోగులు, లగ్నంలో మగ్నమై ఉండేవారు అని అనుభవం అవ్వాలి. జ్ఞానం యొక్క ప్రభావం ఉంది, కానీ యోగం ద్వారా సిద్ధి స్వరూపం యొక్క ప్రభావం ఉండాలి. సేవ చేస్తూ స్మృతి యొక్క అనుభవాలలో మునిగిపోయి ఉండండి. స్మృతి యాత్ర యొక్క అనుభవాల రేస్ చేయండి. స్లోగన్: సిద్ధిని స్వీకరించుట అనగా భవిష్య ప్రాలబ్ధాన్ని ఇక్కడే సమాప్తం చేసుకోవడం. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. పిల్లలైన మీరు శ్రేష్ఠ సంకల్పాల శక్తితో ఎంతెంత సంపన్నమవుతూ ఉంటారో అంతంత శ్రేష్ఠ సంకల్పాల శక్తిశాలి సేవ యొక్క స్వరూపం స్పష్టంగా కనిపిస్తుంది. మమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు, ఏదో దివ్య బుద్ధి ద్వారా శుభ సంకల్పాల పిలుపు వినిపిస్తూ ఉంది అని ప్రతి ఒక్కరూ అనుభవం చేస్తారు. కొంతమంది దివ్య దృష్టి ద్వారా తండ్రి మరియు స్థానాన్ని చూస్తారు. రెండు ప్రకారాలైన అనుభవాల ద్వారా చాలా తీవ్ర వేగంతో మీ శ్రేష్ఠ స్థానానికి చేరుకుంటారు. అచ్చా, ఓం శాంతి.